హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. So మీకు ఈ వీడియోలో అయితే గుత్తి వంకాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అసలు ఇది ఒక్కసారి చేసుకుంటే మీరు ఎప్పుడూ ఇదే కావాలన్నట్టుగా చేసుకుంటారు. ఎలాంటి టమాటో ఇలా ఏమీ అవసరం లేకుండా సూపర్ టేస్టీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇదైతే. మా హస్బెండ్కి అయితే ఒక్కసారి నేను చేసి పెట్టాను అండ్ ప్రతిసారి చేయమన్నారు. ఫస్ట్ అయితే ఒక 2 ఆనియన్స్ తీసుకొని కొంచెం పెద్దగానే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లోనే ఒక 6 to 7 వెల్లుల్లి అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసి అండ్ సేమ్ దీంట్లోనే 2.5 టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. సో ఈ వంకాయలు వచ్చేసి ఇవి ఒక హాఫ్ కేజీ వంకాయలు అండి. హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువగానే ఉంటాయి. సో ఫస్ట్ అయితే వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోండి. ఆబ్వియస్లీ ఉప్పు నీళ్ళల్లో వేస్తే మనకు వంకాయ అనేది నల్లపడదు కదా కట్ చేసిన తర్వాత. సో దీంట్లోకి మనం ఏదైతే మిక్సీ జార్లో వేసుకొని పట్టుకున్నామో ఆ పేస్ట్ ఉంటుంది కదా అండి, ఉల్లికారం. సో దీన్ని మధ్యలో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. సో మనం కట్ చేసి వంకాయలను ఆ విధంగా కట్ చేసుకుంటేనే ఇలా స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఉన్న వంకాయలన్నీ ఈ విధంగా ప్రాపర్గా స్టఫింగ్ చేసేసుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని లేదంటే ఒక ప్యాన్ లాంటిది పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. నార్మల్ కర్రీ కన్నా కొంచెం ఎక్కువ వేసుకొని దీంట్లోకి కరివేపాకు రెబ్బలు వేసేసి కొంచెం ఆయిల్ వేడి అయిన తర్వాత అప్పుడు మనము ఈ స్టఫింగ్ చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో ఈ వంకాయల్ని కూడా వేసేసి మిగిలిన ఉల్లికారం పేస్ట్ అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి మూత పెట్టుకొని. సో ఈ విధంగా మధ్య మధ్యలో అంటే అడగంటకుండా ఈ విధంగా మనము కొంచెం లైట్గా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. సో మనకి మంచిగా వంకాయలు అనేది వేగాలి. సో బాగుంటుంది కర్రీ అలా వేగితేనే. సో చూడండి ఈ విధంగా మనకు కొంచెం దాంట్లో నుంచి కూడా గ్రేవీ గ్రేవీ టైప్ లాగా కూడా వస్తుంది. అండ్ దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోండి. సో మనం రైస్లో కలుపుకున్నప్పుడు మంచిగా కనిపిస్తుంది. అండ్ ఆబ్వియస్లీ పసుపు అనేది కర్రీలో కంపల్సరీ వేసుకోవాలి కదా, మంచిది కాబట్టి, యాంటీబయాటిక్. సో మనకైతే చూడండి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. వంకాయ ఉల్లికారం అండి. ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ ఇది చూడండి రైస్లోకి కూడా ఎంత బాగా కలిసిపోతుందో చూడండి. సో కొంచెం కాలుతుంది.
సో అంటే ఈవెన్ కొంచెం కర్రీ కలుపుకున్నా కూడా చాలా రైస్లోకి ఒక్క ఒక్క వంకాయ ఒక్క గుత్తినే మనము చాలా రైస్లోకి కలుపుకోవచ్చు. అండ్ అన్నంలోకి కూడా బాగా కలిసిపోతుంది. ఎందుకంటే పసుపు, ఈవెన్ ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయేలాగా మీరు తినేంత సరిపోయేలాగా వేసుకోండి. ముక్కలు ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మాడిపోయింది అని అనుకోవద్దు, ఇది మాడడం కాదు, మేము కావాలనే ఇలా చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటేనే, పచ్చి వాసన రాదు. అన్నంలోకి అయితే చాలా బాగా కలిసిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సో ఈ విధంగా రైస్లోకి మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thank you.